ఆదేశాల మేరకు మమ్మల్ని పాత స్థానాలను కదిలించి కొత్త స్థానాలని రిక్రూట్ చేసి మా అక్కడ పెట్టాలనే ఉద్దేశం మీద వాళ్ళు లాటరీ విధానాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది వద్దు, మాకు యథాస్థానాలు పాత ఎలాగైతే వ్యాపారం చేసామో ఆ స్థానాలని మాకు కేటాయించండి అని మేము కోరటం జరుగుతుందండి. మత్స్యకారులు అయిన అంతా కూడా వృత్తి మత్స్యకారుల జీవనోపాధి దాని మీద ఆధారపడి ఉన్నాం అక్కడ. దాని నిమిత్తం కులాలను రెచ్చగొట్టి, అంటే మా జాంపేట మార్కెట్లో ఎప్పటి నుంచో కులాల ప్రమేయం లేకుండా బెస్తా, శెట్టిబలిజ, మత్స్యకారులు, ఎస్సీ, ఎస్టీ మొత్తం అందరూ కలిపి అన్ని కులాల వారు కలిపి అన్నదమ్ముల్లా పోతూ అక్కచెల్లెల్లా పోతూ అక్కడ వ్యాపారం కొనసాగించుకుంటే ఇక్కడ కులాలను రెచ్చగొట్టి బెస్తాలే చేయాలి, ఇక్కడ ఇంకెవరూ చేయకూడదు అనేటువంటి ఉద్దేశం మీద లక్ష్మణరావు అనే నాయకుడు ఒకడు బయలుదేరి ఈ ఆడవాళ్ళని వెనకేసుకొచ్చి రెచ్చగొట్టి మగాళ్ళ మీద ఉసిగలిపి నానా రభస సృష్టిస్తున్నాడండి. ఇదే అని అని నిన్న ప్రచారం చేశాడండి. అది నిజ నిజాలు తెలుసుకొని ఉన్నారో లేదో, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆ సంఘంలో ఉన్నారో లేదో, మా సంఘంలో ఉన్నారో లేదో తెలుసుకొని అది సరి చేసుకొని వాటిని తప్పు. మూడు సంఘాలు మూడు సంఘాలు చేశారు. మూడు సంఘాలు ఎక్కడ, ఒకటేమో అన్నపూర్ణంపేట, ఒకటేమో బెస్తా వీధి, ఒకటేమో కుమారి టాకీస్ ఎర్రాడ వీధి. ఈ మూడు సంఘాల వాళ్ళు వచ్చి ఇక్కడ అజమాయిషీ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళని నానా హింసలో పెట్టి నానా బాధలు పెడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఇలాంటి వాటిలన్నీ కూడా ఈ లక్ష్మణరావు అనేవాడు ప్రోత్సహిస్తూ మమ్మల్ని చాలా హీనంగా దీనంగా ఆడవాళ్ళతో చేయించే ప్రయత్నాలు జరుగుతున్నాయండి. రెండు వేల పంతొమ్మిదిలో మాకు వరల్డ్ లెవెల్లో
ఇండియా లెవెల్
వరల్డ్ లెవెల్లో వరల్డ్ లెవెల్లో Jampeta fish market best market అవార్డుని మా హయాంలో సాధించుకున్నామండి. అంత అంతర్జాతీయ లెవెల్లో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఫస్ట్ అవార్డు.
First award. ఇంకా వాడు ఏంటంటే ఇసుక దందా అయిపోయింది. ఇసుక దందా అయిపోయిన తర్వాత ఈ మార్కెట్ని పెట్టి పడి దోచేద్దాం అనేటువంటి ఉద్దేశం మీద ఈ మార్కెట్లో పడి ఏదో విధంగా కొల్లగొట్టేద్దాం, కొల్లగొట్టేసి వీళ్ళందరినీ భయభ్రాంతులు చేసి అధికార పార్టీ అండదండలతో ఆ ఇసుక వల్ల అయిపోయింది, మార్కెట్లో కూడా ఏదో విధంగా మన సంపాదన పొందుపరుచుకోవచ్చు జాగ్రత్తగా అనేటువంటి ఉద్దేశం మీద మార్కెట్పై పడారు పడి మమ్మల్ని వేధిస్తున్నాడండి. ఈ ఆడవాళ్ళని వెనకేసుకొచ్చి ఆ చేసే పని అది. మాకు రాజకీయాలతో సంబంధం లేదని నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడండి. తెల్లారితే వాడి పని ఏంటంటే రాజకీయమే పని అండి.
మళ్ళా మా మీద లక్షల లక్షలు తినేశారని కోర్టులో దావా వేశారు. ఆ దావా కోర్టులో నడుస్తుందండి. అది ఎలా తేలుతుందో అలా తేలుతుంది. దాని గురించి మేము కట్టుబడి ఉంటాం. వీళ్ళు చేసే పనులన్నీ కూడా, ఇప్పుడు లోపల చేసే పనులన్నీ కూడా కరెంటుకి ఎంత, మా దుకాణానికి ఎంత అనేటువంటి లక్ష లక్షలాది రూపాయలు వాళ్ళు పోగు చేసుకుంటున్నారు ప్రస్తుతానికి. మా మీద చీటికి మాటికి అక్రమ కేసులు మటుకు బాగానే ఇస్తున్నారండి. ఇప్పుడు మూడు కేసులు ఉన్నాయండి. మూడు కేసులు, ఒక కేసు మొన్న శెట్టి బజ్జీల మీద కేసు వేస్తే శెట్టి బజ్జీలు అసలు ఇక్కడ మార్కెట్లో అమ్మడానికి వీల్లేదని కేసు వేశారండి. ఆ కేసు ఇటీవల కొట్టివేశారండి. అన్ని కులాల వాళ్ళు జాంపేట మార్కెట్లో చేసుకోవచ్చు, ఏ కులం దీనికి అతీతం కాదు అని కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ నకలు కూడా మా దగ్గర ఉంది, మీకు ఇస్తాం. అసలు ఇదంతా కూడా మా మాకు డ్రెస్సింగ్కి ఓ చేపలు కోసుకునే వాళ్ళకి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి సంబంధం లేదు అక్కడ. ఈ డ్రెస్సింగ్ చేసే వాళ్ళని కొంతమందిని ఇచ్చేసి మా మీద ఉసుగొలిపి రేటు పెట్టమన్నందుకు, అంటే కేజీ రొయ్యలకి ఇంత పెట్టండి, కేజీ చేపకి ఇంత పెట్టండి, అలాగైతే మొత్తం వచ్చేవాళ్ళకి కస్టమర్కి కూడా బా బాగా ఉంటుంది, దాని మీద మీకు కూడా అందుబాటులో అన్నీ కూడా వస్తుంటాయి అనేటి ఉద్దేశంగా చెప్తే మేము కేజీ కేజీ ఎగ్జాంపుల్ కేజీకి ఒక ఇరవై రూపాయలు తీసుకున్నాం అనుకోండి, అలా కుదరదు, మేము యాభై తీసుకుంటాం లేదా చేపకి వంద తీసుకుంటాం అని వాళ్ళ ఇష్టానుసారంగా చెప్తుంటే దాన్ని నివారించనందుకు గాను మా మీద ఈ యొక్క పైరవీలు చేస్తూ వాళ్ళు ప్రస్తుతానికి మా మీద ఒంటెత్తి పోకడగా పోతున్నారు.